అందరికీ నమస్కారం. ఇక్కడ ఉన్నటువంటి వివిధ కుల సంఘ కూర్చో మంజు కూర్చోండి. కుల సంఘాలకు సంబంధించినటువంటి నాయకులకు, యునైటెడ్ పూలే ఫ్రంట్ నాయకులు శివశంకర్ గారు, అట్లనే కోఆర్డినేటర్ గారు ఆలకుంట హరి గారు, అట్లనే యూపీఎఫ్ నాయకులందరికీ, తెలంగాణ జాగృతి నాయకులందరికీ, వివిధ బీసీ సంఘాలకు సంబంధించి వచ్చినటువంటి మిత్రులకు, పత్రికా మిత్రులకు అందరు కూడా హృదయపూర్వకంగా నమస్కారాలు తెలియజేస్తూ ఉన్నాను. మరి ఇవాళ మనము జూలై 3వ తారీఖున ఉన్నాము. జూలై 17వ తారీఖు నాడు బీసీ బిల్లు సాధించుకోవాలనేటటువంటి ఉద్దేశంతో యునైటెడ్ పూలే ఫ్రంట్, తెలంగాణ జాగృతి కలిపి రైల్ రోకోకి పిలుపునిచ్చినటువంటి విషయం మీ అందరికీ తెలిసిందే. మరి ఈ సందర్భంగా అనేక సంఘాలకు సంబంధించిన నాయకులను, అనేక మంది పొలిటికల్ పార్టీలకు సంబంధించినటువంటి నాయకులకు కలిసి మద్దతు ఇవ్వమని చెప్పి కోరడం జరిగింది. ఈ సందర్భంలో అనేక రకాలైనటువంటి స్టేట్మెంట్స్ మనం చూస్తూ ఉన్నాం, అనేక మంది మాట్లాడుతున్నటువంటి అంశాలను మనం గమనిస్తూ ఉన్నాం. మరి ఈ సందర్భంలో మళ్ళీ ఒకసారి బీసీ బిల్లు ఇప్పుడు ఎక్కడ ఉంది, దానికి కారకులు ఎవరు, అది పాస్ కావాలంటే ఏం చేయాలి అనేటటువంటి అంశాల గురించి ఒకసారి పునరాలోచించుకోవాల్సినటువంటి అవసరం వచ్చింది. బీసీ బిల్లు రాష్ట్రం నుంచి పాస్ అయ్యి రాష్ట్రపతి గారి దగ్గర కేంద్రంలో ఉన్నది. మరి అక్కడి నుండి వెనక్కి రావాలంటే భారతీయ జనతా పార్టీ చొరవ తీసుకోవాల్సినటువంటి అవసరం ఉన్నది. కాబట్టి నిన్న భారతీయ జనతా పార్టీ రాష్ట్ర అధ్యక్షులుగా ఎన్నికైనటువంటి గౌరవనీయులు రామచంద్రరావు గారికి మరి తెలంగాణ జాగృతి యునైటెడ్ పూలే ఫ్రంట్ నుంచి నిన్న మేము లెటర్ రాయడం జరిగింది. వారిని రిక్వెస్ట్ చేసినాం, అధ్యక్షుడిగా అయిన తర్వాత ఇది మీరు తొలి విజయంగా తెలంగాణ బీసీ బిడ్డల కోసం సాధించి పెట్టాలి అని చెప్పి రిక్వెస్ట్ చేస్తూ నిన్న భారతీయ జనతా పార్టీ నూతన అధ్యక్షుడిగా ఎన్నికైనటువంటి రామచంద్రరావు గారిని కోరడం జరిగింది. మరి వారు చొరవ తీసుకోవాలని మరొకసారి పత్రికాముఖంగా కోరుతున్నాం. ఇక రెండవ ప్రధాన పార్టీ కాంగ్రెస్ పార్టీ, రాష్ట్రంలో అధికారంలో ఉన్న పార్టీ, బిల్లు పాస్ అవడమే కాదు, బిల్లు పాస్ చేయడమే కాదు, మేము ప్రధానమంత్రి గారి దగ్గరికి ఒక అఖిల పక్షాన్ని కూడా తీసుకొని పోతామని గౌరవ ముఖ్యమంత్రి గారు బిల్లు పాస్ అవుతున్న సందర్భంలో చెప్పడం జరిగింది. కానీ ఇంతవరకు దాని మీద కనీసం ఒక్క ముందడుగు కూడా పడలేదు. అఖిల పక్షానికి సంబంధించి ఏ పార్టీలకు ముఖ్యమంత్రి గారు లెటర్ రాయలేదు. అఖిలపక్షం తీసుకొని వస్తానని ప్రధానమంత్రి గారికి కూడా వారు లెటర్ రాయలేదు. లెటర్ రాయకపోగా మల్లికార్జున్ ఖర్గే గారు, జాతీయ కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులైనటువంటి మల్లికార్జున్ ఖర్గే గారు ఇవాళ హైదరాబాద్కు వస్తూ ఉన్నారు. ఎందుకోసం వస్తున్నారు? కేవలం కాంగ్రెస్ పార్టీ జిల్లా, మండల, గ్రామ స్థాయి కార్యకర్తలతో మాట్లాడడానికి వస్తూ ఉన్నారు. రాబోతున్నటువంటి స్థానిక సంస్థల ఎన్నికలలో వారిని సన్నద్ధం చేయడానికి వస్తూ ఉన్నారు. అంటే మీరు తెలంగాణకు వచ్చి ఇక్కడ ప్రజల ద్వారా స్థానిక సంస్థల ఎన్నికల్లో లబ్ధి పొందుదామని చూస్తున్నారు తప్పితే 42% బీసీలకు రిజర్వేషన్ ఇవ్వకుండా స్థానిక సంస్థలకు పోతామని చెప్పి మాత్రం చెప్తలేరు. మల్లికార్జున్ ఖర్గే గారు నేను డిమాండ్ చేస్తూ ఉన్నా, 42% బీసీలకు రిజర్వేషన్ లేకుండా ఎట్టి పరిస్థితుల్లో స్థానిక సంస్థల ఎన్నికలు నిర్వహించడానికి వీల్లేదు. దానికోసం మీరు ప్రయత్నం చేయండి. మల్లికార్జున్ ఖర్గే గారు స్వయంగా రాజ్యసభలో ఉన్నారు. ఇంతవరకు ఒక్కసారి కూడా వారు రాజ్యసభలో బీసీలకు అనుకూలంగా మాట్లాడలేదు. రాహుల్ గాంధీ గారు లోక్సభలో ఉన్నారు, ప్రియాంక గాంధీ గారు లోక్సభలో ఉన్నారు. వారిద్దరు కూడా ఎప్పుడు బీసీల కోసం, తెలంగాణ బీసీల కోసం అనుకూలంగా మాట్లాడినటువంటి దాఖలాలు ఇంతవరకు కనబడలేదు. పెద్దలు సోనియా గాంధీ గారు కూడా చట్టసభల్లో ఉన్నారు, కానీ వారు కూడా ఇంతవరకు తెలంగాణ బీసీల కోసం మాట్లాడినట్టు అనిపించలేదు. ఇదే సోనియా గాంధీ గారు, ఇదే రాహుల్ గాంధీ గారు, ఇదే ప్రియాంక గాంధీ గారు, ఇదే మల్లికార్జున్ ఖర్గే గారు మన చేవెళ్ళకు వచ్చి ఎస్సీ ఎస్టీ డిక్లరేషన్ ఇచ్చిండ్రు, కామారెడ్డికి వచ్చి బీసీ డిక్లరేషన్ చేసిండ్రు, సిద్ధరామయ్య గారిని తీసుకొచ్చి అనేకమైన డిక్లరేషన్లు చేసి సంతకాలు పెట్టి వాగ్దానాలు చేసి ఇవాళ అధికారంలోకి వచ్చిండ్రు. కాబట్టి మల్లికార్జున్ ఖర్గే గారిని మా హక్కుగా తెలంగాణ ప్రజలకు మీరు ఇచ్చినటువంటి మాట నిలబెట్టుకోవాల్సిందిగా మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం. వారికి లేఖ ద్వారా తెలంగాణ జాగృతి యునైటెడ్ పూలే ఫ్రంట్ నుంచి మల్లికార్జున్ ఖర్గే గారికి లేఖ ద్వారా మేము విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం. ఖచ్చితంగా 42% రిజర్వేషన్ సాధించే వరకు కాంగ్రెస్ పార్టీ ప్రయత్నం చేయాలి బలంగా. లోక్సభలో, రాజ్యసభలో భారతీయ జనతా పార్టీని నిలువరించేటటువంటి ప్రయత్నం చేయాలి, వారిని ఎండగట్టేటటువంటి ప్రయత్నం చేయాలి, వారి మీద ఒత్తిడి పెంచాలని చెప్పి డిమాండ్ చేస్తూ ఉన్నాం. ఒక పక్క ఇది జరుగుతుంటే ఇంకొక పక్క దేశ విదేశాల్లో ఉన్నటువంటి అనేక మంది ఇంటలెక్చువల్స్ని కలుపుకొని ఒక ఇండిపెండెంట్ కమిటీ కాంగ్రెస్ ప్రభుత్వం ఏర్పాటు చేయడం జరిగింది. ఈ ఇండిపెండెంట్ కమిటీ ఏం చెప్పిందంటే, నిన్ననే వాళ్ళు రిపోర్ట్ తయారు చేసి ముఖ్యమంత్రి గారికి ఇచ్చిరట. అందులో వాళ్ళు ఏమంటారంటే, మేము మొత్తం 242 కులాలు, అంటే బీసీ, ఎస్సీ, ఎస్టీ, ఓసీ అన్నీ కలిపి 242 కులాలకు సంబంధించి కాంపోజిట్ బ్యాక్వర్డ్నెస్ ఇండెక్స్ అనేది ఒకటి తయారు చేస్తూ ఉన్నాము. సిబిఐ కాంపోజిట్ బ్యాక్వర్డ్నెస్ ఇండెక్స్ అని తయారు చేస్తున్నాము. దాని తర్వాత రాష్ట్ర ప్రభుత్వం నుంచి ఇతర కార్యక్రమాలు చేపడతారని చెప్తున్నారు. నేను ఇండిపెండెంట్ కమిటీని, రాష్ట్ర ప్రభుత్వాన్ని డిమాండ్ చేసేది ఒకటే, మీరు ఇదివరకే షమీమ్ అఖ్తర్ కమిషన్ వేసిండ్రు, దాని నివేదికను బయట పెట్టలేదు. భూసాని కమిషన్ వేసిండ్రు, దాని నివేదికను బయట పెట్టలేదు. మీరు కులగణన వేసిండ్రు, ఇంతవరకు కులగణన వివరాలు గ్రామాల వారీగా బయట పెట్టాలే అని చెప్పి మేము డిమాండ్ చేస్తే అది బయట పెట్టలేదు. అది బయట పెట్టకుండా మళ్ళా నిన్న పత్రికలకు మీరు తప్పుడు లెక్కలన్నీ రిలీజ్ చేసిర్రు. 56.33% బీసీ ముస్లింలు, బీసీ హిందువులు కలిసి 56.33% ఉన్నారని, ఎస్టీలు 10.45% ఉన్నారని, ఎస్సీలు 17.43% ఉన్నారని, ఓసీలు 15.79% ఉన్నారని చెప్పి మీరు మళ్ళీ ఇవే లెక్కల్ని చెప్తున్నారు. ఈ లెక్కలు కరెక్టా? ఈ లెక్కలు కరెక్ట్ అని ఘంటాపదంగా చెప్పే ధైర్యం రేవంత్ రెడ్డి గారికి ఉంటే వారిని నేను ఛాలెంజ్ చేస్తూ ఉన్నాను. మీరు గ్రామ పంచాయతీల వారుగా డీటెయిల్స్ ఇవ్వండి. దూద్ కా దూద్ పానీ కా పానీ హో జాతా. అక్కడ డీటెయిల్స్ ఇవ్వకుండా మీరు దాచిపెట్టే ప్రయత్నం చేయడం సరికాదు. ఈ యొక్క ఇంటలెక్చువల్స్ కమిషన్ రిపోర్ట్ని కూడా, కమిటీ రిపోర్ట్ కూడా సంపూర్ణంగా ప్రజల ముందు పెట్టాలని చెప్పి నేను డిమాండ్ చేస్తూ మళ్ళీ ఒకసారి బీసీ సమాజాన్ని, బీసీలకు రిజర్వేషన్ కావాలనుకునేటటువంటి ప్రజాస్వామ్యబద్ధంగా ఆలోచన చేసే ప్రతి ఒక్క తెలంగాణ బిడ్డను కూడా రిక్వెస్ట్ చేస్తున్నా, 17 జూలై నాడు పెట్టినటువంటి రైలు రోకోని మనందరం కలిసి విజయవంతం చేసుకుందాం. ఢిల్లీకి ఒక మంచి మెసేజ్ పంపిద్దాం. డెక్కన్ నుంచి ఢిల్లీకి పోయే ప్రతి రైల్ని ఆ రోజు ఆపుదాం. తెలంగాణ బీసీల యొక్క ప్రతాపం ఏందో చూపెడదామని ఈ సందర్భంగా మీకు నేను విజ్ఞప్తి చేస్తూ మరి United Phule Front convener Shivashankar గారిని ఒక 2 minutes address చేయవలసిందిగా కోరుతాం.